హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో ఏమంటే మళ్ళీ తోపులోకి వచ్చాము, మామిడికాయలకు వస్తున్నాం. చూడండి, నీలంకాయలు ఇవి. బాగా పక్కానికి వచ్చినాయి ఇవి. బాగుంది కాయ. ఎంత బాగున్నాయి చూడండి కాయలు ఇవి. మందు కొట్టకుండా మేము పండించిన కాయలు ఇవి అని కేజీ పద్దెనిమిది రూపాయలు కడుతున్నారు వీటిని. మాకు కూలి కూడా గిట్టదు దీనికి, తోపుకు పెట్టిన ఖర్చు కూడా రాదు మాకు. చాలా చాలా గుత్తిగా బాగా వచ్చినాయి, హ్యాపీ అనిపిస్తుంది అనమాట. కొమ్మ కొమ్మల్లో దాంకొని ఉన్నాయి, ఎత్తికెత్తికి కోసుకోవడం చాలా బాగుంటుంది. అంతేనండి, ఈ చెట్టు కాయలు మొత్తం ఇవే. అంతేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.